Hello friends, welcome back my channel. ఈరోజు నేను దసరా దసరా పండగకి మా షాప్ లోకి తెచ్చిన సామాన్ చూపిస్తున్నాను. అందులో జ్యువెలరీ చూపిస్తున్నాను మీకు. జ్యువెలరీలో మోడల్స్ చూపిస్తాను. ముందుగా అయితే ఇవ్వండి, ఇవి షార్ట్ నెక్ పీసెస్ అండి. ఇవి చోకర్ కాదు, నెక్ పీసెస్ ఇవి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. కొన్నిటికి ఇయర్ రింగ్స్ వస్తాయి, కొన్నిటికి రావు. ఇందులో చిన్న షార్ట్ వచ్చిందండి. ఇదిగోండి సెట్. క్వాలిటీ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, కలర్ షేడ్ కాదు, మంచి క్వాలిటీ అండి. అలాగే ఇంకో మోడల్ ఇదిగోండి, ఇది కూడా షార్ట్ అండి. మంచిగా ఉంటుంది, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ, ఇంత కలర్ షేడ్ కాదు, మంచి క్వాలిటీ అండి ఇది కూడా. అట్లాగే ఇంకో మోడల్ కూడా ఉన్నాయి. కొన్నిటికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. దీని ఇప్పుడు చూపించే మోడల్కి ఇయర్ రింగ్స్ రాలేదండి, ఓన్లీ నెక్ పీస్ వచ్చింది, షార్ట్ వచ్చింది. ఇదిగోండి, వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు. ఇవన్నీ మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ సీజెడ్స్ కంటే బెటర్ క్వాలిటీ ఉంటుంది. సీజెడ్స్ అయితే కొన్ని రోజులు వాడతాం, కొన్ని రోజులు వాడడం, మళ్ళీ కలర్ షేడ్ అయిపోతుంది వెంబడే. అట్లాగాని నేను అట్లా తీయకుండా ఇప్పుడు జర మంచి క్వాలిటీ తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఈ నెక్ పీసెస్ కూడా లాస్ట్ ఇంకో పీస్ ఉందండి, ఇది చూపించి మీకు తర్వాత ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్లో కూడా బుట్టాలు వచ్చినాయి, మంచి మోడల్స్ వచ్చినాయి. దీనికి కూడా ఇయర్ రింగ్స్ రాలేదండి. ఇది కింద మువ్వలు వచ్చినాయి, రెడ్ మువ్వలు వచ్చినాయి మంచిగా. గ్రీన్ కలర్ వస్తున్నాయి, ఇట్లా కలర్ మారింది ఇది. నేను రెడ్ వైట్ కాంబినేషన్లో తెచ్చిన, గ్రీన్ కూడా ఉండే కానీ తీసుకురాలేదు. గ్రీన్ అంటే రొటీన్ అయిపోతుంది, అందుకని గ్రీన్ కలర్ తీసుకురాలేదు. ఇప్పుడు మీకు ఇంకో సెట్ కూడా ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు. మంచి మువ్వలు వచ్చినాయండి, మువ్వలు వచ్చినాయి. క్వాలిటీ బాగుంది, ఫినిషింగ్ బాగుంది, డిజైన్ బాగుంది. ఇదిగోండి, నెక్స్ట్ మీకు బుట్టాలు చూపిస్తానండి. బుట్టాలలో మోడల్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ ఇదిగోండి, పీకాక్ మోడల్ అండి ఇది. దగ్గరకు వచ్చింది బుట్ట, చాలా బాగుంది. పెద్ద సైజు బుట్టాలు ఇవన్నీ. ఇందులోనే ఇంకో మోడల్ లక్ష్మీదేవి వచ్చిందండి. ఇదిగోండి, లక్ష్మీదేవి వచ్చింది. ఈ బుట్ట కూడా పైన ఇక్కడ లక్ష్మీదేవి, కింద బుట్ట సైజ్ పెద్ద వచ్చింది. కింద మువ్వలు కూడా ఎక్కువ వచ్చినాయి. అలాగే ఇంకో మోడల్ ఉంది. ఇదిగోండి, ఇంకా పెద్ద బుట్టాలు కూడా చాలా బాగుందండి మోడల్. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుందండి. అంత కలర్ షేడ్ కాదు. ఇదిగోండి, ఇది ఇంకో మోడల్. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. అలాగే సిల్వర్లో కూడా వచ్చినాయండి. ఇదేమో కింద మువ్వలు రాకుండా ప్లేన్ బుట్ట అండి, మొత్తం గోల్డే వస్తుంది. ఇదిగోండి, మొత్తం ప్లేన్ బుట్ట. ఇది సిల్వర్ బుట్ట అండి. సిల్వర్లో కొన్ని పోయినాయి, ఇందులో ఇంకా కొన్ని వేరే మోడల్స్ ఉండే అవి కూడా పోయినాయి. ఇది చూడండి, సిల్వర్ బుట్ట చాలా బాగుంది. ఇది డిజైన్ కూడా ఇది సిల్వర్ వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది పైన, చాలా బాగుందండి ఇది కూడా. అలాగే ఈ గోల్డ్లో ఇంకో మోడల్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇంకా చాలా పెద్ద సైజ్ బుట్ట, చాలా బాగుంది ఇది కూడా డిజైన్ మంచిగా ఉందండి, క్వాలిటీ కూడా. ఇంకా మీకు లేటెస్ట్ మోడల్ చూపిస్తానండి. ఇది కాస్ట్ ఎక్కువే కానీ క్వాలిటీ మాత్రం కాస్ట్కి తగ్గట్టే ఉంటుంది. ఇదిగో, ఇది మీకు ఇందులో ఎట్లా కనిపిస్తుందో క్వాలిటీ తెలియదు కానీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది అస్సలు కలర్ షేడ్ కాదండి. మీకు ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు.
ప్లెయిన్ శారీస్ కానీ సింపుల్గా రెడీ కావాలంటే ఇట్లా హెవీ కాస్ట్ అండి ఇది. చాలా బాగుంది అసలు. వెనకాల మనకి థ్రెడ్ రాలేదు, చైన్ రాలేదు, ఏం రాలేదండి మనకి. ఇగో ఇట్లా గుండీ టైప్ వచ్చింది ఇది. దీంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఇది బ్రాస్లెట్స్కి వస్తుందండి ఎక్కువ శాతం ఇది. అట్లాంటిది ఇప్పుడు దీనికి కూడా వచ్చింది. చాలా బాగుంటుంది డిజైన్ కూడా, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ అండి. సీజెడ్ కంటే మంచి క్వాలిటీ. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి దీనికి. నాకు వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరండి, అందుకే ఇది క్వాలిటీ ఎలా కనిపిస్తుందో కూడా అంత తెలుస్తలేదు నాకు. దీంట్లోనే ఇంకొకటి వచ్చిందండి, సేమ్ డిజైనే కాకపోతే మధ్యలో పింక్ కలర్ పూసలాగా వచ్చిందండి. ఇది ఇక్కడ పీచ్ కలర్ డైమండ్ వచ్చింది, కూడా చాలా బాగుందండి డిజైన్. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.